ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామములో నామంలో శుభవందనములు తెలియజేసుకొనిచున్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము పదవ అధ్యాయము చదువుకుందాము సొలోమోను చెప్పిన సామెతలు జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు నీతి మరణము నుండి రక్షించును యహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు భక్తిహీనుని ఆశను భంగము చేయును బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదములు వచ్చును బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును జ్ఞాన చిత్తుడు నంగీకరించును పనికి మాలిన వదరుబోతు నశించును యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును బయలు పడును కనుసైగ చేయువాడు వ్యధ పుట్టించును పనికి మాలిన వదరుబోతు నశించును నీతిమంతుని నోరు జీవపు గూట భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరుచును పగ కలహమును రేపును ప్రేమ దోషములన్నిటినీ కప్పును వివేకుని పెదవులు ఎందు జ్ఞానము కనబడును బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు మూడుల నోరు అప్పుడే నాశనము చేయును ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయ పట్టణము దరిద్రుని పేదరికము వానికి నాశనకరము నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును ఉపదేశము నంగీకరించువాడు జీవమార్గములో ఉన్నాడు గద్దింపునకు లోబడనివాడు త్రోవ తప్పును అంతరంగమున పగ ఉంచుకొనువాడు అబద్ధికుడు కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు విస్తారమైన మాటలలో దోషముండక మానదు తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును బుద్ధి లేకపోవుట చేత మూడులు చనిపోవుదురు యహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగా ఉన్నది వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అటిదే భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును నీతిమంతులు ఆశించునది వారికి దొరుకును సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు సోమరి తనను పనికి పెట్టువారికి పండ్లకు పులిసి వంటివాడు కండ్లకు పొగ వంటివాడు యహోమయందు భయభక్తులు కలిగియుండుట దీర్ఘాయువునకు కారణము భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును భక్తిహీనుల ఆశ భంగమైపోవును యథార్థవంతునికి యహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము పాపము చేయువారికి అది నాశనకరము నీతిమంతుడు ఎన్నడను కదిలింపబడడు భక్తిహీనులు దేశములో నివసింపరు నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును మూర్ఖపు మాటలు పలుకు నాలుగ పెరికివేయబడును నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునుగాక ఆమెన్